Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కూటమిలో వెయ్యి కోట్ల పంచాయతీ, పవన్ అలకకు కారణం ఇదేనా? ఏపీలోని కూటమి ప్రభుత్వంలో వెయ్యి కోట్ల రూపాయలకు సంబంధించిన పంచాయతీ జరుగుతోందా? ఈ వ్యవహారంపై జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి pawan kalyan అంతర్మథనం చెందుతున్నారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. గత మూడు మాసాల కిందటి వరకు ప్రభుత్వం తరఫున pawan kalyan బలమైన వాయిస్ వినిపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబును ఆకాశానికి ఎత్తేశారు. అయితే ఇటీవల కాలంలో ఆయన బయటకు రావడం లేదు, వచ్చినా పెద్దగా ప్రసంగించడం లేదు. అయితే చంద్రబాబుపై ప్రశంసలు గుప్పిస్తున్నా గతంలో మాదిరిగా మాత్రం పవన్ వ్యవహరించడం లేదన్నది స్పష్టంగా తెలుస్తోంది. ఇటీవల కేంద్ర మంత్రి గడ్కరీ అమరావతికి వచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో నిర్మించిన, నిర్మించాల్సిన జాతీయ రహదారుల ప్రాజెక్టులకు ఆయన శ్రీకారం చుట్టారు. ఆ తర్వాత ముక్తసరిగా నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళిపోయారు. రెండు రోజుల కిందట జరిగిన మంత్రివర్గ సమావేశానికి కూడా ఆయన అన్య మనస్కంగానే హాజరయ్యారు. రెండు రోజుల కిందట జరిగిన మంత్రివర్గ సమావేశానికి కూడా ఆయన అన్య మనస్కంగానే హాజరయ్యారు. కీలకమైన ప్రతిపాదనలతో వచ్చే pawan kalyan ఈ దఫా ఏమీ లేకుండా మౌనంగా వచ్చి మౌనంగా వెళ్ళిపోయారు. ఈ పరిణామాలు రాజకీయంగా చర్చకు దారితీస్తున్నాయి. దీని వెనుక ఏం జరుగుతోందన్నది ప్రతిపక్ష వైసీపీతో పాటు కూటమిలోనూ చర్చ సాగుతోంది. అయితే ఈ వ్యవహారానికి సంబంధించి తాజాగా ఓ కీలక విషయం వెలుగు చూస్తుంది. వెయ్యి కోట్ల రూపాయలకు పైగా నిధుల విషయంలోనే పవన్ అన్యమనస్కంగా ఉంటున్నారని సమాచారం. ప్రస్తుతం డిప్యూటీ సీఎంగానే కాకుండా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కూడా pawan kalyan ఉన్నారు. ఈ క్రమంలో కేంద్రం నుంచి వచ్చే నిధులను నేరుగా గ్రామాలకు ఇస్తానని చెప్పిన ఆయన తొలి విడత వచ్చిన పన్నెండు వందల కోట్ల రూపాయలను నేరుగా గ్రామాలకు ఇచ్చేశారు. ఈ నిధులతోనే గ్రామాలలో పనులు చేస్తున్నారు. ఈ విషయాన్ని కొన్నాళ్ల కిందట పవన్ కూడా చెప్పారు. రోడ్లు, పశు వైద్యశాలలు, పాఠశాలలను కూడా నిర్మిస్తున్నారు. ఇక ఏప్రిల్ చివరి వారంలో కేంద్రం నుంచి ఒక వెయ్యి నూట ఇరవై ఒక్క కోట్ల రూపాయల నిధులు వచ్చాయి. వీటిని కూడా నేరుగా గ్రామాలకు ఇవ్వాలని pawan kalyan ప్రతిపాదించారు. అయితే ఈ సొమ్మును ప్రభుత్వం విడుదల చేయలేదు. సెప్టెంబర్లో ఇస్తామని కబురు పంపినట్టు తెలిసింది. దీంతో గ్రామీణ ప్రాంతాలలో చేపట్టిన పనులు ఆగిపోయాయి. ఈ వ్యవహారంపైనే పవన్ కొంత నిరుత్సాహానికి గురైనట్టు తెలుస్తోంది. గత ప్రభుత్వం ఇలానే గ్రామాలకు చెందిన సొమ్మును వాడుకుందని ఎన్నికలకు ముందు పవన్ ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు కూడా అదే జరిగిందని, అందుకే ఆయన మౌనంగా ఉన్నారన్నది కూటమి పార్టీల్లోనే జరుగుతున్న చర్చ.